దేశ రాజధాని నగరం ఢిల్లీ నడిబొడ్డున ఉన్న ప్రఖ్యాత భవనాల్లో ఒకటైన hyderabad house మరొకసారి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇందుకు కారణం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన సందర్భంగా హైదరాబాద్ హౌస్లో కీలక సమావేశం నిర్వహించనుండటమే. ఎందుకంటే ప్రస్తుతం hyderabad house ఉన్నత స్థాయి సమావేశాలకు వేదికగా ఉన్న సంగతి తెలిసిందే. వివిధ దేశాల అధినేతలు భారత పర్యటనకు వచ్చిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇక్కడే సమావేశాలు ఏర్పాటు చేయడం, ఆతిథ్యం ఇవ్వడం చేస్తుంది. తాజాగా పుతిన్ రెండు రోజుల పర్యటన నిమిత్తం ఢిల్లీకి రానుండగా హైదరాబాద్ హౌస్లో జరిగే ఇరవై మూడవ ఇండియా రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు. ఇక్కడే పుతిన్ రష్యన్ ప్రతినిధి బృందానికి ఆతిథ్యం ఇవ్వనున్నారు. అయితే అత్యంత అందమైన పురాతన భవనాల్లో ఒకటిగా ఉన్న hyderabad house గురించిన విశేషాలు, ఈ హౌస్తో నిజాంకు సంబంధం ఏమిటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. hyderabad house ఢిల్లీలోని అశోక రోడ్లో ఉంది. ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఆదేశాల మేరకు దాదాపు ఒక శతాబ్దం క్రితం hyderabad house నిర్మాణం చేపట్టారు. బ్రిటిష్ వారు రాచరిక రాష్ట్రాల సాంప్రదాయ పాలకులను ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్లో చేర్చుకున్న తర్వాత ఈ భవన నిర్మాణం చేపట్టాలని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్ణయించారు. బ్రిటిష్ వారు ఏర్పాటు చేసే ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్ సమావేశాలకు హాజరు కావడానికి ఢిల్లీ వెళ్లిన సమయంలో అక్కడ వసతి కోసం ఈ భవన నిర్మాణం చేపట్టారు. ఢిల్లీలోని అద్భుతమైన ఈ భవనం రూపకల్పన, అలంకరణ కోసం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారీ మొత్తం ఖర్చు చేశారు. ఈ భవనం ప్రస్తుత రాష్ట్రపతి భవన్ తరహాలో రూపొందించబడింది. అయితే గోపురం పరిమాణంలో మాత్రమే తేడా ఉంది. దాదాపు తొమ్మిది ఎకరాల్లో ఈ భవనం నిర్మించారు. ఈ భవనం యొక్క అంచనా వ్యయం సుమారు యాభై లక్షలుగా ఉంది. ఆ రోజుల్లో ఈ మొత్తం చాలా పెద్ద విషయం. అయితే ప్రపంచంలోనే అత్యంత ధనికునిగా ఖ్యాతి గడించిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వసతికి సంబంధించి పలుచోట్ల విశాలవంతమైన భవనాలు నిర్మించాడనే సంగతి తెలిసిందే.
hyderabad house European Mughal శైలిలో రూపుదిద్దుకుంది. ఆ సమయంలో ఢిల్లీలో అనేక భవనాలకు రూపశిల్పిగా ఉన్న బ్రిటిష్ ఆర్కిటెక్ట్ ఎడ్విన్ లుటియన్స్ సీతాకోక చిలుక ఆకారంలో హైదరాబాద్ హౌస్ను తీర్చిదిద్దారు. హైదరాబాద్ సంస్థానంలో ఇంజనీరుగా ఉన్న అలీ నవాజ్ జంగ్ పర్యవేక్షణలో కేవలం మూడేళ్లలో ఈ హౌస్ నిర్మాణం పూర్తి చేసినట్లుగా చెప్తారు. ఇందులో ముప్పై ఆరు విశాలమైన గదులు ఉన్నాయి. ఇది దేశ రాజధాని ఢిల్లీ నిజాం రాజనివాసంగా ఉపయోగపడింది. ఇక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పోలీసు చర్య తర్వాత భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం విలీనం తర్వాత హైదరాబాద్ హౌస్ను భారత ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. ఆ తర్వాత పలు హై ప్రొఫైల్ ఈవెంట్స్కు, సమావేశాలకు హైదరాబాద్ హౌస్ వేదికగా నిలుస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తన ఢిల్లీ తొలి పర్యటనలో దలైలామా కూడా ఇక్కడే హైదరాబాద్ హౌస్లో బస చేశారని చెప్తారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, సోనియా గాంధీల వివాహ రిసెప్షన్ కూడా హైదరాబాద్ హౌస్లోనే జరిగింది. ఈ విందు ఏర్పాట్లను ఇందిరాగాంధీకి సన్నిహితులైన బీకే నెహ్రూ, పిఎన్ హక్సర్ పర్యవేక్షించారు. అలాగే అమెరికా అధ్యక్షులతో సహా పలు దేశాల అధినేతలు భారత పర్యటనకు వచ్చిన సమయంలో హైదరాబాద్ హౌస్లో సమావేశాలు, విందుల కోసం ఆతిథ్యం ఇచ్చారు.